కొన్ని పార్టీలు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వాళ్ళని ప్రజలు ఓడగొట్టారని చెప్పేసి వాళ్ళు దాన్ని నమ్మే పరిస్థితులు లేరు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, దానికి సంబంధించినటువంటి ఇండియా అలయన్స్ లో చాలా మంది అటు మహారాష్ట్రలో, హర్యానాలో, అక్కడ ఇక్కడ ఓడిపోయిన తర్వాత ఇది ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎం ద్వారా మేము ఓడిపోతున్నాము, మరి ఈ ఈవీఎం ద్వారా కాకుండా బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీకు అనుబంధ సంస్థగా మారినటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా, కాంగ్రెస్ పార్టీగా బి టీం కింద మారినటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈరోజు అదే అంశం మీద ఎలక్షన్ కమిషన్ కు ఇటువంటి ఒక నివేదిక ఇవ్వడం అనేది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది, చాలా బాధాకరం కూడా అనిపిస్తుంది. బీఆర్ఎస్ ఓడిపోయింది, కాంగ్రెస్ కూడా అనేక రాష్ట్రాలు ఓడిపోయింది, మరి కొన్ని రాష్ట్రాలు గెలిచింది కూడా. మరి గెలిచిన రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినటువంటి పద్ధతి బ్యాలెట్ పేపర్లో జరగకుండా ఈవీఎంలో జరిగినాయి. మరి అవి ఎందుకు మాట్లాడరు? మొన్న ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఒక బ్యాలెట్ పేపర్లో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గెలిచినాయి. మరి ఎందుకో వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఈరోజు ప్రజల ఒక సపోర్ట్ ఉంటే ఈవీఎం అయితే ఏంది, అదేవిధంగా బ్యాలెట్ పేపర్ అయితే ఏంది, అది ఒకటే. అయితే సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు చెప్పింది, ఈవీఎంలు ఏ విధమైన పరిస్థితుల్లో హ్యాకింగ్ చేయడం కష్టము, ఈవీఎంల ద్వారా ఎటువంటి నష్టం లేదు అని చెప్పిన తర్వాత, పదే పదే చెప్పిన తర్వాత ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళకు సంబంధించిన సమస్యల మీద, వాళ్ళ కుటుంబంలో జరుగుతున్నటువంటి ఒక వివాదం మీద కానీ, ప్రజలు వారిని తిరస్కరించే సమయంలో, ప్రజలు వాళ్ళు మర్చిపోతున్న సమయంలో ఇటువంటి అంశాలను తీసుకురావడము ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి చేస్తున్నటువంటి ప్రయత్నం అని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా కనపడతా ఉంది. రెండో వైపు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు 10% ముస్లిం రిజర్వేషన్ ఉండాలి, 42% అంటున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పార్టీలు కూడా కలిసి రేపు రాబోయేటటువంటి ఒక ఏదైతే కాళేశ్వరంలో ఉన్నటువంటి ఒక వాళ్ళ మీద కాకుండా ఉండే కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కై మేము కూడా 10% రిజర్వేషన్ ఒప్పుకుంటాము ముస్లింకు అనేటటువంటిగా వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. దీన్ని బట్టి స్పష్టంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యన ఉన్నటువంటి ఒక ఏదైతే సంబంధం ఉందో అది మనకు స్పష్టంగా కనబడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఒక ఏదైతే పిటిషన్ ఉందో దాని అదైతే ఉంది, లేకుంటే వాళ్ళ నాయకులు 10% ముస్లిం రిజర్వేషన్ మీకు కావాలని చెప్పి అన్నది అవుతుంది. ఈ రెండు కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉన్నటువంటి ఒక సంబంధం బయటపడుతుంది. బీజేపీని ఇద్దరు ఎదుర్కోలేక ఇటువంటి పనులు చేస్తున్నారని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది.